ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ వరంగల్ సమీపంలో జరిగే BRS పార్టీ రజతోత్సవ సభ విజయవంతం చేయడానికి కాను పెద్దపల్లి నియోజకవర్గం నుండి సుమారు పదివేల మంది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు తరలి వెళ్లడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం అయ్యాయని పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు, BRS party incharge Dasari Manohar Reddy తెలిపారు. దాసరి మనోహర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నేటి BRS పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు విచ్చేసి రజతోత్సవ సభను పండగలాగా చేసుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. BRS పార్టీ అంటేనే తెలంగాణ బిడ్డల పార్టీ అని, తెలంగాణ ఆత్మగౌరానికి ప్రతీక అని, తెలంగాణ ఆత్మగౌరాన్ని మరొకసారి స్పృశించుకోవడానికి ఈ సభ ద్వారా మరొకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా తిరిగి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పనిచేశామో అదేవిధంగా పనిచేస్తూ మళ్లీ తెలంగాణలో BRS ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి, ప్రజల్లో ఒక ఉత్సాహాన్ని రేకెత్తించడానికి ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు.
గ్రామ గ్రామాన ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈ పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ఈ పోస్టర్స్ అన్నీ కూడా ప్రతి గ్రామంలో ప్రజలకు తెలిసే విధంగా వీటిని అంటించడం జరుగుతుంది. అట్లాగే గ్రామ గ్రామాన మరి వారికి వాల్ రైటింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ విషయంలో అన్ని గ్రామాల్లో ఇవన్నీ కూడా పూర్తయినాయి. ప్రజలు మరి ఇవన్నిటిని చూసిన తర్వాత తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా ఈ సభకు తప్పకుండా వెళ్ళాలి, సభను విజయవంతం చేయాలి, మళ్ళీ మేము కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ చెప్పే మాటల ఉద్దేశంతో ఇప్పటికే మరి ప్రతి గ్రామం నుంచి వందల మందిగా సిద్ధమవుతూ ఉన్నారు. వారందరూ కూడా సభకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సభకు తరలి వెళ్ళటానికి గాను ప్రతి గ్రామం నుండి మరి బస్సులు, తర్వాత అట్లాగే ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులతో పాటు మరి నా ఫోర్ వీలర్స్ ట్యాక్సీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్లు కూడా మా కార్యకర్తలు, నాయకులందరూ కూడా కార్లలో వచ్చడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఉదయం పదకొండు గంటలకు బయలుదేరి మరి జమ్మికుంట మీదుగా మరి జమ్మికుంట మీదుగా హుజూరాబాద్ మీదుగా ఆ సభకు వెళ్ళడానికి ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి నియోజకవర్గం నుంచి దాదాపు అన్ని మండలాల ప్రజలు, కార్యకర్తలందరూ కూడా ఇదే క్రమంలో శ్రీరాంపూర్ లేదా గుంపుల, జమ్మికుంట, హుజూరాబాద్ మీదుగా సభకు వెళ్ళి ఏర్పాటు చేయటం జరిగింది. ఎల్కతుర్తి దగ్గర మరి ఇప్పటికే సభకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ సభకు ఏర్పాటు చేసినటువంటి ఈ మరి పార్కింగ్ ప్లేస్లో మరి వారందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాహనాలు నిలుపుకోవటానికి, ప్రజలు ఆ సభా ప్రాంగణానికి వెళ్ళటానికి అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ప్రజలకు ఇప్పటికే మరి తెలియజేయటం జరుగుతుంది.